2024లో ఎదురైన అనేక సవాళ్లను పోలీస్ శాఖ సమర్థంగా ఎదుర్కొందని విజయవాడ సీపీ తెలిపారు. ఈ ఏడాదికి సంబంధించిన వార్షిక నేరాల నివేదికను ఆయన విడుదల చేశారు. ఈ నివేదిక ప్రకారం విజయవాడ కమిషనరేట్ పరిధిలో సైబర్ నేరాలు గతేడాదితో పోలిస్తే 73.14% పెరిగినట్లు వెల్లడైంది. బాధితులు పోగొట్టుకున్న సొమ్ము 3 రెట్లు పెరిగింది. గత ఏడాది కంటే ఈసారి రోడ్డు ప్రమాదాలు 9.11% తగ్గినట్లు సీపీ తెలిపారు. కొత్త ఏడాదిలో పోలీస్ శాఖ బలోపేతం, నేరాల నియంత్రణకు మరింత కృషి చేస్తామని విజయవాడ సీపీ రాజశేఖర్ బాబు తెలిపారు.
24వ సంవత్సరం పోలీస్ శాఖకి ఎన్నో సవాళ్లను విసిరింది. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఎన్నికల తదనంతరం వచ్చిన పరిణామాలు కావచ్చు, విజయవాడ నగర వరదలు కావచ్చు, తర్వాత కొన్ని important programmes like vision 2047 document సమావేశం కావచ్చు, దసరా ఉత్సవాలు కావచ్చు, భవానీ దీక్షలు కావచ్చు, ఇలాగా పలు కార్యక్రమాల్లో పోలీస్ సిబ్బంది అంతా కూడా చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది. 5 నెలల్లో చాలా సంస్కరణలు పోలీస్ శాఖలు తీసుకొచ్చాం, కొన్ని విజయాలు సాధించాం, ఇంకా చాలా విజయాలు సాధించాల్సి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము 2024 సంవత్సరానికి చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోగలిగాం. ముఖ్యంగా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ అంత మునుపు అంత ఉపయుక్తకరంగా ఉండేది కాదు. ఈరోజు పోలీస్ శాఖలో జరుగుతున్న ప్రతి యాక్టివిటీ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి టేకప్ చేస్తున్నాం. తర్వాత టెక్నాలజీని గట్టిగా ఉపయోగించాం. డైనమిక్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అస్త్రం అనే అప్లికేషన్ ఉపయోగించుకొని చాలా డైనమిక్గా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేశాము.